హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. ఇవాళ మన ముందు తెలంగాణలో ఒక రాజకీయ పరిస్థితి చూడబోతున్న జూబ్లీ హిల్స్ ఎన్నికలే ప్రధానంగా లక్ష్యంగా తీసుకొని ఈ యొక్క రాష్ట్ర పరిపాలన పక్క పెట్టేసేసి ఢిల్లీకి తిరగడం, ఈ యొక్క జూబ్లీ హిల్స్ మీద, స్థానిక సంస్థల ఎన్నికల మీద, అనేక ఎన్నికల మీద జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఇవాళ మన ముందు జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఇటు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య జరుగుతున్నటువంటి ఈ పోటీలో ఎవరు నెగ్గబోతున్నారు, వీరికి ఉన్నటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఏంటనే విషయాన్ని తెలపడం కోసం ఈ యొక్క వీడియోని ఇస్తున్నాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. నూతనంగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇకపోతే ఇవాళ బీజేపీలో ప్రధానంగా చెప్పాలంటే రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక తర్వాత, రామచంద్రరావు గారి ఎన్నిక తర్వాత అందులో ఉన్నటువంటి అనేక లుకలుకలు, గొడవలు ఇలా బీజేపీకి ఉన్నటువంటి మైనస్గా చెప్పుకోవచ్చు. దానికి అనుకూలంగా కేంద్ర భారతీయ జనతా పార్టీ ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనే విషయాన్ని కూడా మీకు దీంట్లో చెప్పడం జరిగింది. ఇక కాంగ్రెస్ సంబంధించిన విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క అధికారంలో ఉండి రాష్ట్రంలో ఈ యొక్క సీటును దక్కించుకోవడం కోసం ఎన్ని సర్కస్ ఫీట్లైనా వేయాలి, వేసి గెలవకపోతే నా సీటుకు ఎసరు చేటుందనేది రేవంత్ రెడ్డి గారి భావన, అది వాస్తవం కూడా. ఇక ఆల్రెడీ తన ఖాతాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆ సీటు దక్కించుకోకపోతే విలువ ఉండదు. ఇప్పటికే పార్లమెంట్లో మనం జీరోలో ఉన్నాం. ఈ అసెంబ్లీ మధ్యంతర ఎన్నికల్లో అంటే ఒక ఎమ్మెల్యే చనిపోతే వచ్చినటువంటి ఎన్నిక, ఇది మన ఖాతాలో ఉన్నటువంటి ఈ సీట్ను కూడా మనం దక్కించుకోకపోతే మన పరువు ఉండదు, కార్యకర్త మన వెనకాల ఉండరు అనేది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అంతే ధీటుగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు తీసుకున్నటువంటి ఒక సవాల్గా తీసుకున్నటువంటి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద మీకు సమాచారాన్ని ఇస్తున్నాం. ఆ సమాచారాన్ని పూర్తిగా చూడాల్సిందిగా కార్మిక కర్షక భారతి మీ వీరమనేని రవీందర్రావు. హిల్స్ ఉప ఎన్నిక చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి పరిస్థితి ఉంది. మధ్యంతరం వచ్చినటువంటి ఎన్నికలు ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, ప్రతిపక్షంలో ఉండి గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక తన యొక్క నిర్ణయాలకి, వారి యొక్క రాబోయే భవిష్యత్తుకి ఒక కొలమానంగా ఏర్పడేటువంటి యొక్క జూబ్లీహిల్స్ ఎన్నిక. ఈ ఎన్నికల్లో ఇప్పటికీ ఆల్రెడీ ఈ సీట్ని బీఆర్ఎస్ ఖాతాలో ఉన్నటువంటిది. దురదృష్టవశాత్తు చనిపోవటం ఎమ్మెల్యే గారు, తన యొక్క భార్యను బీఆర్ఎస్ నిలబెట్టడం, కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడం, ఇటు బీజేపీ ముగ్గురు వ్యక్తులు ఎవరైనా నిలబడినటువంటి వ్యక్తులు వారి వారి యొక్క వ్యక్తులను కాసేపు పక్కా పెడితే ఆ పార్టీలు తీసుకున్న నిర్ణయాలు వాళ్ళు రేపు రాబోయేటువంటి ఫలితాలలో, పరిణామాలలో అక్కడ ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి, మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్కి, కేసీఆర్ పాత్ర పోషిస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు గారికి, ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి వస్తే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి పార్లమెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గం జూబ్లీ హిల్స్ అవటం, అందరికంటే ఎక్కువ తనకు భారంగా ఉన్నటువంటి ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నిక. నిజంగా జూబ్లీ హిల్స్ ఎన్నికలో మొన్నటి వరకు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంది, బీజేపీ అనేది ఎక్కడో ఉంది, బీజేపీ తన లెక్కలోకి లేదనేటువంటి చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇవాళ బీజేపీ ఎందుకు లెక్కలకు లేదనేటువంటి భావన వచ్చింది అంటే సిటీలో ఎక్కడ కూడా సీట్ రాలేదు. దానికి తోడుగా పార్లమెంట్ ఎన్నికలు మాత్రమే అక్కడ సిటీలో కిషన్ రెడ్డి గారు గెలవడం, బీజేపీ తన యొక్క ఉనికిని చాటుకున్నది. జనరల్ ఎన్నికల్లో అసెంబ్లీలో ఏమాత్రం ఓట్లు రాలేదనేటువంటి ఒక ప్రచారం జరిగింది. ఏది ఏమైనా పార్లమెంట్ ఎన్నికలుగానే మోడీని చూసి ఓటేశారు, అసెంబ్లీ ఎన్నికలుగానే స్థానిక వ్యక్తులను బట్టి చూసి ఓట్లు వేసినటువంటి పరిస్థితి. కానీ ఆ రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీకి ఒక రికార్డు ఉంది. ఆ రికార్డును మళ్ళీ ఈసారి తిరగరాస్తుందా అనేటువంటి భయం కూడా పట్టింది. అక్కడ జూబ్లీ హిల్స్లో ఇప్పటివరకు గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ను చూసాం. ఈ 5 సంవత్సరాల్లో మాయ మాటలు చెప్పేసి అధికారంలోకి వచ్చేసి తన సొంత పార్టీతోటే నిలబడేటువంటి పరిస్థితి లేకుండా ఉన్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డిని చూసాం. ఈ ఒక్కసారి ఎందుకు మన కేంద్ర ప్రభుత్వానికి ఒక గిఫ్ట్గా ఇక్కడ నుండి బహుమతిగా మోడీ గారికి ఇవ్వకూడదు అనేటువంటి భావన ప్రజల్లో వచ్చింది. కారణం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చూసినటువంటి ఫలితం, వారిని ఓటమి దిశగా తీసుకెళ్ళేసి పార్లమెంట్లో ఒక్క సీటు కూడా లేకుండా చేయటం, అసెంబ్లీలో అంతంత మాత్రం చేసేసి వారిని పక్కన కూర్చుండబెట్టడం. అదేవిధంగా కేంద్రం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఆదరణల, కానీ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్లో ఐక్యత లేదు అనేటువంటి ఒక ప్రచారం రావటం, ప్రచారమే కదా వాస్తవం కూడా. నాయకుల మధ్యన పోరు, అధికారం కోసం పోరు. ప్రధానంగా మొన్న వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్ష ఎన్నికల దగ్గర నుండి ఇంకా ఎక్కువైపోయింది ఈ బీజేపీలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఏది ఏమైనా ఇవాళ జూబ్లీ హిల్స్లో కనుక భారతీయ జనతా పార్టీకి వచ్చేటువంటి రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వానికి. కానీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకత్వం కూడా, అమిత్ షా కూడా ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. స్థానికంగా ఉన్నటువంటి నాయకులను ఎవరు లెక్కలో తీసుకోవట్లే. కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, లేదా మరొకరా మరొకరా, వీరెవరిని కూడా లెక్కలో తీసుకోకుండా జీవన మరణ సమస్యలాగా ఏది ఏమైనా సరే జూబ్లీ హిల్స్ని కైవసం చేసుకోవాలనేటటువంటి ఒక ఎత్తుగడతో ఒక వ్యూహాన్ని రచిస్తున్నారు. అది ప్రధానంగా ఆంధ్ర సెక్యులర్స్ ఎక్కువ మంది ఉండడం, అక్కడ కమ్మాస్ ఉండడం, కాపులు ఉండడం, మిగతా కులాలకు సంబంధించిన రెడ్డి, మిగతా కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు, బీసీ సంబంధించినటువంటి వ్యక్తులు ఉండటం, వారిని అందరినీ ఏ విధంగా ఓటు వేయించుకోవాలనేటువంటి వ్యూహాన్ని కేంద్ర నాయకత్వం సమాలోచన చేస్తున్నది. దాంట్లో విజయం సాధిస్తారనడానికి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. ప్రారంభంలో అసలు బీజేపీ పోటీలో లేదని చెప్పినటువంటి వ్యక్తులు ఇవాళ బీజేపీ 18 నుంచి 19, 20 శాతానికి ఓటర్స్ వారు స్వాగతించారు. అంటే తక్కువ కాలంలోనే. అంటే రేపు వాళ్ళు చేసేటువంటి ప్రచారంలో బీఆర్ఎస్ను ఎండగట్టడం, కాంగ్రెస్ను ఎండగట్టడం, కాంగ్రెస్ ఏది ఓటు చోరను, మరో చోరను, లేదా ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన విషయము, కేంద్రానికి డబ్బు సంచులు మోసుకపోవడమను అనేక విషయాలని ప్రజల్లో తీసుకెళ్తూ ఈ యొక్క జూబ్లీ హిల్స్ని బీజేపీ కైవసం చేసుకోవటంలో కూడా వెనకాడేటువంటి పరిస్థితి లేదనేది కూడా మనకు అర్థమవుతున్నది. ఎవరు ఊహించేటువంటి పరిస్థితి లేదు. మనం గతంలో చూసాం, ఇద్దరు ముఖ్యమంత్రులు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు నిలబడినటువంటి సీట్ని కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. అదొక రికార్డు, చరిత్ర అది. ఆ రికార్డుని వాళ్ళ జూబ్లీ హిల్స్లో కూడా పోటీలోనే లేదు బీజేపీ అని, బీజేపీ అభ్యర్థి పోటీలో లేడని చెప్పినటువంటి ఈ యొక్క ప్రచారం ఏదైతుందో, నానుడు ఏదైతుందో దాన్ని తిరగరాసి ఈ యొక్క జూబ్లీ హిల్స్ను కైవసం చేసుకోవాలి, ఇక్కడ బీజేపీని మొత్తం ప్రక్షాళన చేయాలి. రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, మున్సిపాలిటీ కార్పొరేషన్లో కానీ, జనరల్ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం, అసలు ప్రత్యామ్నాయం కాదు, కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టికే ప్రత్యామ్నాయం చెప్పుకోవాలి. కానీ ఇవాళ అధికారం రాబోయేది ఎప్పుడు ఎన్నికలు పెట్టినా భారతీయ జనతా పార్టీ అనేటువంటి స్థితి రావడం కోసం కేంద్ర నాయకత్వం ఇవాళ తెలంగాణలో పూర్తిగా దృష్టి పెట్టింది. స్థానికంగా ఉన్నటువంటి ఏ నాయకులను కూడా ఎవరిని కూడా లెక్కలోకి తీసుకోకుండా వారు వారు చేసేటువంటి వ్యూహాన్ని వారు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. త్వరగానే చంద్రబాబు నాయుడిని, చిరంజీవిని, అదేవిధంగా జనసేన నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని, ఇటు బీసీ నాయకుడు యాదవుల్ని అనేక మంది కూడా తీసుకొచ్చేసి ఈ యొక్క జూబ్లీ హిల్స్లో తనదైన శైలిలో ప్రచారం చేసేసి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఇటు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు చెంపపెట్లగా ప్రజలు తీర్పిచ్చేలాగా వరకు వ్యూహం వేస్తున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఏదైతే పోటీ ఉందని అంటున్నారు అది కాస్త ట్రయాంగిల్ ఫైట్కి వచ్చింది. ట్రయాంగిల్ ఫైట్ నుంచి బీఆర్ఎస్ మూడో స్థానానికి పోబోతున్నది, రెండో స్థానంలో కాంగ్రెస్ ఉంటుంది. ఎప్పుడైతే బీఆర్ఎస్ తగ్గుతున్నదో, భారతీయ జనతా పార్టీ పెరుగుతున్నదో, బీజేపీ అభ్యర్థి వైపు మొగ్గు చూపుతున్నటువంటి ప్రజలు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇలా కాంగ్రెస్ రాకుండా ఉండడం కోసం, కాంగ్రెస్ ఓడియడం కోసం, రేవంత్ రెడ్డి పాలన మీద వ్యతిరేకతగా ఇవాళ బీజేపీ కలిసి వచ్చే అంశంగా ఉంటూ బీజేపీ గెలిచేటువంటి పరిస్థితి ఉందనేది కూడా ఇవాళ అనేక మంది చర్చలు జరుగుతున్నది, మేధావులు చెప్తున్నటువంటి విషయము ఇది. ఇదంటూ జరుగుతాయి రేపు రాబోయే రోజుల్లో బీఆర్ఎస్కిగా పరిస్థితి తెలంగాణలో పుట్టగతులు ఉండవు అనేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. కేడర్లో అయోమయం ఏర్పడింది. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రచారం రావాలా వద్దా, వస్తే ఓడిపోతే ఏ పరిస్థితిలో ఉంటుంది, రాకుండా ఉంటే ఏ విధంగా ఉంటుందని ఇంకా సమాలోచన చేసేటువంటి భయభ్రాంతులకు గురవుతున్నటువంటి సందర్భంలో ఇవాళ జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గతంలో కనుక ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడించేసి ఆ సీటుని కైవసం చేసుకున్నట్టుగా ఇప్పుడు కూడా ఉన్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు నిలబడ్డట్టుగానే అక్కడ వారి ప్రయత్నాలని సొంత నియోజకవర్గాల్లాగానే చూసుకొని జీవనమాన సమస్యలాగా వారు ప్రయత్నం చేసేటువంటి సీట్ని బీజేపీ కూడా అదే పద్ధతిలో కైవసం చేసుకోబోతున్నది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు. ప్రధానంగా హైడ్రా పేరుతోటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి మోసము, నష్టము, కష్టాలని అది భారతీయ జనతా పార్టీ కూడా కలిసి వచ్చే అంశంగా ప్రజలు కోరుకుంటారు, ప్రజలు వేయబోతున్నారు, ఓటు వేయబోతున్నారు అనేది బీజేపీకి ఉన్నటువంటి ఒక నమ్మకంతో పనిచేయబోతున్నది. ఏది ఏమైనా బీజేపీ, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా ఎవరు గెలిచినా అతి తక్కువ తేడాతోనే గెలవబోతున్నారు అనేటువంటి విషయం మాత్రం వాస్తవం. ఎవరికి వాళ్ళు మేము 20,000, 30,000, 50,000 మెజార్టీతో గెలుస్తాం అనేటువంటి పదం ఏదైతే ఉందో ఆ గెలుపు గెలుపులాగా ఉండదు. ఎవరికైనా సరే 2-3 వేల మెజార్టీతోటే గెలిచేటువంటి పరిస్థితి ఉన్నది. రాబో రోజుల్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి పరిస్థితుల్లో చాలా విచిత్రమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పే బీజేపీకి కలిసి వచ్చేటువంటి అంశంగా ఉందనేది ఇటు బీఆర్ఎస్లో కూడా గుసగుస వినబడుతున్నది, కాంగ్రెస్లో గుసగుస వినబడుతున్నది. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత, మంత్రుల్లో ఉన్నటువంటి గొడవలు, ఢిల్లీకి పిలుపులు, ఇవన్నీ చూస్తుంటే ప్రజల్లో కూడా అయోమయం ఉంది. అయోమయానికి ఫుల్ స్టాప్ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలే ఒక నాంది కాబోతున్నది అనేది కార్మిక కర్షక భారతి వచ్చినటువంటి సమాచారం. ప్రజల్లో ఉన్నటువంటి నానుని మీ దృష్టి తీసుకొస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై భారత్, భారత్ మాతాకి జై.